ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు వెయిటింగ్ పీరియడ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇన్సూరెన్స్ తీసుకోగానే వెంటనే కవరేజ్ వచ్చేస్తుందా అనుకుంటారు చాలామంది.
<chuckles> అవును. అవును.
కానీ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకోగానే కవరేజ్ అనేది రాదు.
హ్మ్.
అంటిల్ అన్లెస్ త్రూ యాక్సిడెంటల్ ఏదైనా ఆ పర్సన్కి జరిగితే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు పాలసీ తీసుకున్నానండి, నేనే తీసుకున్నానండి, ఈరోజు పాలసీ ఇష్యూ అయ్యిందండి, ఇమీడియట్గా కవరేజ్ వచ్చేది ఏమైనా ఉంది అంటే త్రూ యాక్సిడెంటల్ నాకు ఏమైనా హాస్పిటలైజేషన్ అయితే అది డే 1 నుంచి కవరేజ్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఓకే, బట్ పాలసీ తీసుకున్న 30 రోజుల వరకు ఎనీ ఎమర్జెన్సీ, ఏ ఎమర్జెన్సీ కూడా కవరేజ్లోకి రాదు.
హ్మ్. ఓకే.
ఆ 30 రోజులు అనేది వెయిటింగ్ పీరియడ్ ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీకి.
హ్మ్.
ఓకే, 30 రోజులు అనేది ఎనీ ఎమర్జెన్సీ.
హ్మ్.
తర్వాత 2 years అనేది ప్లాన్డ్ సర్జరీస్ ఉంటాయి.
ఓకే.
ప్లాన్డ్ సర్జరీస్ అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్థోకి సంబంధించి, లేదా కిడ్నీలో స్టోన్స్ అవి ఉన్నాయని చెప్పేసి, తర్వాత వెరికోస్ వెయిన్స్, క్యాట్రాక్ట్ ఆపరేషన్, ఇట్లాగా కొన్ని కొన్ని ఉంటాయండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ప్రాణాంతకమైనవి కాదు, అంటే ఇమీడియట్గా మీరు వెళ్ళి ఆపరేషన్ చేసుకోవాలనుకునే సర్జరీస్ కావు.
అవును. అవును. అవును.
అలాంటివన్నీ కూడా 2 years waiting period ఇస్తారండి.
హ్మ్.
Because ఎందుకంటే ఇంటెన్షనల్లీ మనం ఏదైనా తప్పు చేయాలనుకుంటే అది జరగనివ్వరండి.
అవును.
ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది ఏంటనేది స్టార్టింగ్లో మీకు చెప్పాను, చందా అని.
అవును. చందా చందా. అవును.
ఒక చందాని అవసరమైన వాళ్ళకే మనం ఉపయోగపడేలాగా ఇవ్వాలి.
అవును.
కావాలని నేను తప్పు ఆలోచనతో దాన్ని దోచుకోవాలనుకునే వాళ్ళకి దొరకకుండా వెళ్ళడానికి విన్ విన్ సిచ్యువేషన్ లాగా కంపెనీ లాస్ అవ్వకూడదు, అట్ the same time ఒక కస్టమర్ కూడా లాస్ అవ్వకూడదు అనే దీంతో వెయిటింగ్ పీరియడ్స్ అనేది IRDAI పెట్టడం జరిగిందండి.
హ్మ్. అవును.
సో ఆ 2 సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్లో మీరు అలాంటి సర్జరీస్ చేసుకోవడానికి అవ్వదు. అయిపోతుందని ఏ ఏజెంట్ చెప్పినా నమ్మకండి.
హ్మ్.